Micro plastics or nano plastics అంటే ఏమిటి? సో అవి ఏ విధంగా మన బ్రెయిన్ అండ్ శరీరాన్ని డ్యామేజ్ చేస్తున్నాయి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుంటాము. ఆ, సాధారణంగా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ప్లాస్టిక్స్ రెండు రకాలుగా చెప్తుంటారు. ఒకటి వచ్చి సేఫ్ ప్లాస్టిక్స్ అండ్ రెండోది అన్సేఫ్ ప్లాస్టిక్ మెటీరియల్స్. సో ఈ అన్సేఫ్ మెటీరియల్స్, ప్లాస్టిక్ మెటీరియల్స్ అంటే భూమిలో కరిగిపో, ఎన్ని సంవత్సరాలైనా కానీ అట్లే ఉంటాయి అనేది అన్ అది అన్సేఫ్ అని చెప్తుంటారు. అట్లే సేఫ్ అంటే మనము భూమిలో తొందరగా అది భూమిలో కరిగిపోవడము, డిసింటిగ్రేట్ కావడం అనేది దాన్ని సేఫ్ ప్లాస్టిక్స్ అంటుంటారు. బట్ ఈ సేఫ్ ప్లాస్టిక్స్ అనేటి ఎంతవరకు సేఫ్, ఎంతవరకు అవి డ్యామేజ్ చేస్తున్నాయి మన లైఫ్ అనేది ఇప్పుడు మనం తెలుసుకుంటాం. ఇప్పుడు ఈ మైక్రో ప్లాస్టిక్స్ అనేది ఒక విధంగా చెప్పాలంటే ఈ భూమిలో ప్రతి ఒక్క భాగంలో ఆ, ఉన్నాయనేదాన్ని ఆ, చెప్పడంలో అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఈ ఎన్నో ఆ, సంవత్సరాల తరబడి ఈ ప్లాస్టిక్స్ మనం బయట వేసే దానివల్ల ఇప్పుడు భూమిలో ప్రతి భాగము, వాటర్లో అంటే ఓషన్స్ కావచ్చు, రివర్స్ కావచ్చు, ప్రతి భాగంలో ఇవి మైక్రో ప్లాస్టిక్ రూపంలో, నానో ప్లాస్టిక్ రూపంలో ఉండ ఉండడం అనేది జరుగుతుంది. అందుకని అవి ఏ విధంగా మన శరీరంలోకి ఎంటర్ అవుతాయి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం భూమిలో పండించే, భూమిలో ఈ మైక్రో ప్లాస్టిక్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవి ఆ, భూమిపైన పండించే ధాన్యాలు కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, ఆకుకూరలు, కూరగాయలు కావచ్చు, అవి మనం తినేదానివల్ల ఈ మైక్రో ప్లాస్టిక్స్, భూమిలో ఉండే మైక్రో ప్లాస్టిక్స్ వాటి ద్వారా మన బాడీలోకి వెళ్ళడము. తర్వాత రెండోది, ఇవి ఓషన్లో, రివర్లో ఉండేదానివల్ల అక్కడ ఉండే for example marine animals, for example fish కానీ అటువంటి తినేదానివల్ల సో వాటి ద్వారా మనకు బాడీలోకి ఈ మైక్రో ప్లాస్టిక్స్ వెళ్ళడము జరుగుతుంటుంది. సో ఈ మైక్రో ప్లాస్టిక్ అంతేకాకుండా డైరెక్ట్గా ఎంటర్ కావడం అనేది ముఖ్యంగా మనము వాటర్ బాటిల్ వాటర్ బాటిల్స్లో నుంచి తాగడము, తర్వాత మిల్క్ ప్యాకెట్స్ ద్వారా కానీ, తర్వాత టీ ప్యాకెట్స్ ద్వారా కానీ, తర్వాత ఈ విధంగా ఫుడ్ ఐటమ్స్ ఈ ప్లాస్టిక్ వాటిలో ఆ, నిల్వ ఉంచేదానివల్ల కానీ, ఈ విధంగా మనకు ఈ మైక్రో ప్లాస్టిక్స్ అనేది మనకు తెలియకుండానే మన బాడీలోకి ఎంటర్ కావడం అనేది జరుగుతుంది. ఇవి ఒక రోజుకు రెండు రోజులకి ఏం కాదు, బట్ గ్రాడ్యువల్గా ఏమవుతుందంటే ఈ బ్రెయిన్లో ముఖ్యంగా చెప్పాలంటే ఈ బ్రెయిన్ బ్రెయిన్కి వెళ్ళేటప్పుడు ఈ బ్లడ్లోకి వెళ్ళిన తర్వాత బ్రెయిన్కి వెళ్ళాలంటే బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ అని ఉంటుంది. సో ఆ బ్యారియర్ ద్వారా అవి మైక్రో ప్లాస్టిక్స్ బ్రెయిన్లోకి ఎంటర్ కావడము, దాంట్లో రక్తనాళాల లోపల క్లాట్స్ ఏర్పడేటట్టు చేయడము, తర్వాత ఈ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్స్ను ట్రిగ్గర్ చేసేసి అవి రాను రాను ఈ బ్రెయిన్ డీజనరేట్ చేయడము, తర్వాత తొందరగా పార్కిన్సన్స్ డిసీజ్ అనేది రావడము, తొందరగా డిమెన్షియా రావడము, మతిమరుపు, ఆల్జీమర్స్ డిసీజ్ లాంటివి డిమెన్షియాస్ రావడము, ఇట్లా జరిగేదానికి అవకాశం. ఇంతే కాకుండా బ్రెయినే కాకుండా సైమల్టేనియస్గా ఈ మైక్రో ప్లాస్టిక్స్ అనేటి బాడీలో ఉండే ప్రతి ఒక్క భాగాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ కావచ్చు, లంగ్స్ కావచ్చు, కిడ్నీస్ కావచ్చు, లివర్ కావచ్చు, అన్ని భాగాలను డ్యామేజ్ చేసేదానికి అవకాశం ఉంది. కాబట్టి మనము చేయాల్సిన పని ఏమిటంటే ప్రతి ఒక్కరూ ఈ మైక్రో ప్లాస్టిక్స్ ఇప్పుడు ఆల్రెడీ ఎర్త్లో ఎక్కువ కంటామినేట్ అయ్యాయి కాబట్టి ఇప్పటి నుంచి ప్లాస్టిక్ వాడకం అనేది చాలా తగ్గించుకోవడం అనేది, అంటే గవర్నమెంట్ ఇంప్లిమెంటేషన్ కాకుండా ప్రతి ఒక్కరూ ఇది అర్థం చేసుకుని అది ప్లాస్టిక్ వాడకం అనేది తగ్గించేదాని వల్ల నెక్స్ట్ జనరేషన్స్కు అట్లీస్ట్ కొన్ని సంవత్సరాల తర్వాత ఈ ప్లాస్టిక్స్, మైక్రో ప్లాస్టిక్స్ అనేది గ్రాడ్యువల్గా తగ్గేదానికి అవకాశం ఉంటుంది.